పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కొమరం భీం కాలభైరవ. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శివం తప్ప అటు ఇటు కోర్టులో ఎందుకయ్యా? 250 అడుగుల దూరాన్ని ఒక నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొమరం భీం కాలభైరవ. కొమరం భీం కాలభైరవ. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆఖరి జతగా సబ్ జూనియర్స్ విభాగంలో. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొమరం భీం కాలభైరవ.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జత. ఎదురుగా ఉండకూడదు, దూరంగా ఉండాలి. వారికి ఇబ్బంది కలిగించకూడదు. శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హలో,
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చెప్పన్నా.
కొమరం భీం కాలభైరవ.
ఆ? ఆహా, ఎవరు నేనా?
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వీడియో వీడియో 5 నిమిషాలు మళ్ళీ చేస్తా.
కొమరం భీం కాలభైరవ. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు, ఆ ఫెన్సింగ్ లోపల కూర్చోవద్దు, అటు పక్కన వాళ్ళు అటు తోలుకుంటారంటే ఇబ్బంది పెట్టొద్దు, మీకు ముందే చెబుతున్నాం.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. కాలభైరవ, కొమరం భీం. కాలభైరవ, కొమరం భీం జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషముల ఉన్నది. 10 నిమిషముల ఉన్నది.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొమరం భీం కాలభైరవ. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంచెం తగ్గించబడుతుంది. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొమరం భీం కాలభైరవ. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొమరం భీం కాలభైరవ. కొమరం భీం కాలభైరవ. శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా. కొమరం భీం కాలభైరవ.
తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరంగా ఉండండి మీరు. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొమరం భీం కాలభైరవ. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషముల ఉన్నది. 4 నిమిషముల ఉన్నది. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. కాలభైరవ కొమరం భీం. 3 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 119 అడుగుల దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు. మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 119 అడుగుల దూరాన్ని లాగాలి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నవి. తిరిగి ఈ రౌండ్లో 119 అడుగుల దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు. ఒక్క నిమిషము ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయ అప్పారావు వాళ్ళు వెనకమాల రాని మాకండి, ఎవరు రావద్దు కోర్టులోకి. 119 అడుగులు 30 సెకండ్లు ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లాగిన దూరము 3145 అడుగుల 8 అంగుళములు. 5 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.